Hi, hello, నమస్తే. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, APPSC group 2 సంబంధించి ఆంధ్ర ప్రదేశ్ చరిత్రలోని చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో ఈరోజు నుంచి ప్రతిరోజు మనం ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, అలాగే ఎకానమీకి సంబంధించి చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ పోదాం ఫ్రెండ్స్. ఓకే, సో ఈ వీడియోలో మనం ఫస్ట్ చాప్టర్ అయిన Saathavahunulu సంబంధించి సో చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. సో వీటికి సంబంధించి పీడిఎఫ్ని నేను టెలిగ్రామ్లో అవైలబుల్లో ఉంటుంది. సో అందులోంచి మీరు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫస్ట్ చాప్టర్ Saathavahunulu. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. కొంతమంది చరిత్రకారులు శాతవాహనుల తొలి రాజధాని ధాన్యకటకం కాదని తెలిచారు. అయితే వారి తొలి రాజధాని ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి కొండాపురం, రాచకొండ, ఏలేశ్వరం, కోటిలింగాల ఇవి options. So answer option D, Kotilingala. Dhanyakatakam కాదని చెప్పడం అయితే జరిగింది. సో వారి ప్రకారం సో ఇంకొక రాజధాని ఏదంటే Kotilingala. Okay, so next question, క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఫస్ట్ ఆప్షన్ ఏమి ఇచ్చాడంటే Saathavahunulu కర్ణాటక ప్రాంతానికి చెందిన వారని అభిప్రాయపడిన వారు డాక్టర్ సుక్తాంకర్ అని ఇచ్చాడు. సో సెకండ్ దాంట్లో Saathavahunulu విదర్భ ప్రాంతానికి చెందిన వారని అభిప్రాయపడిన వారు కేపీ జైస్వాల్ అని ఇచ్చాడు. సో థర్డ్ దాంట్లో శాతవాహనుల తొలి ప్రాంతం మహారాష్ట్ర అని అభిప్రాయపడిన వారు పిటి శ్రీనివాస్ అని చెప్పి ఇచ్చారు. అలాగే శాతవాహనుల మూలస్థానం పైతాన్ ప్రాంతం అని అభిప్రాయపడిన వారు వివి మిరాసి అని చెప్పేసి ఇచ్చారు ఆప్షన్స్లో మనకి. సో అందులోంచి మనకి ఆప్షన్ ఏ వచ్చి 1 2, ఆప్షన్ బి వచ్చి 1 2 3, option C 2 4, option D 1 3 అని ఇచ్చాడు. సో క్వశ్చన్ ఏంటంటే సో సరికాని వాక్యం ఏది, వాక్యాలు ఏవి అని అడిగాడు. సో ఫస్ట్ వచ్చేసి Saathavahunulu కర్ణాటక ప్రాంతానికి చెందినవారు అనే అభిప్రాయం డాక్టర్ సుక్తాంకర్. సో ఇది కరెక్టే. సెకండ్ వచ్చేసి Saathavahunulu విదర్భ ప్రాంతానికి చెందినవారు అని అభిప్రాయపడింది కేపీ జైస్వాల్ అని ఇచ్చాడు. ఇది రాంగ్. సో Saathavahunulu విదర్భ ప్రాంతానికి చెందినవారని అభిప్రాయపడిన వారు అంటే వివి మిరాసి. ఓకే, సో థర్డ్ ఆప్షన్లో ఏమిచ్చాడు, Saathavahunulu తొలి ప్రాంతం మహారాష్ట్ర అని అభిప్రాయపడింది ప్రీతి శ్రీనివాస్ అని ఇచ్చాడు.
సో థర్డ్ కూడా కరెక్టే. ఫోర్త్ వచ్చేసి శాతవాహనుల మూలస్థానం పైథాన్ ప్రాంతం అని అభిప్రాయపడినవారు వివి మిరాసి అని ఇచ్చాడు. సో ఇది రాంగ్. సో కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి 2, 4. కాబట్టి option C is the right answer. So next question, క్రింది వానిలో సరైన వాక్యాలని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఫస్ట్ వచ్చేసి శాతవాహనుల వంశస్థాపకుడు మొదటి పాలకుడు శ్రీముఖుడు అని ఇచ్చాడు. సో ఫస్ట్ ఆప్షన్ ఇస్తే రైట్. సో మొదటి పాలకుడు వంశస్థాపకుడు అయితే శ్రీముఖుడు. సో సెకండ్ వచ్చి శ్రీముఖుడు కోటిలింగాల వద్ద లభ్యమైన నాణాలలో చిముక అని పిలువబడ్డాడు అని ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే. సో థర్డ్ వచ్చేసి కన్హేరి నాసిక్ గుహలను తొలిపించాడు అని ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే. సో ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి శ్రీముఖుడిని భాగవత మత స్థాపకుడిగా పరిగణిస్తారు అని చెప్పి ఇచ్చాడు. సో ఇది రాంగ్ అండి, శ్రీముఖుడిని కాదు భాగవత మత స్థాపకుడు అని చెప్పి అనేది. కన్హుడు లేదా కృష్ణుణ్ణి సో భాగవత మత స్థాపకుడు అని చెప్పి చెప్తాం. సో కాబట్టి సో మూడు ఆప్షన్స్ రైట్. సో మూడు ఆప్షన్స్ 1, 2, 3 ఆప్షన్స్ రైట్. ఎక్కడ ఉందంటే 1, 2, 3 ఆప్షన్ డిలో ఉంది కాబట్టి option D is the right answer. Okay, so next question, శాతవాహనులకు సంబంధించి క్రింది వానిలో ఏది నిజం కాదు అని ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఇచ్చి శాతవాహన రాజవంశం సిముకచే స్థాపించబడింది అని ఇచ్చాడు. సో ఇది కరెక్టే. ఆప్షన్ బి వచ్చి ప్రతిష్టానపురం మరియు అమరావతి శాతవాహన రాజవంశానికి రాజధాని అని ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే. ఆప్షన్ సి వచ్చి వారు మధ్య భారతదేశం మరియు ఉత్తర భారతదేశంలోని అనేక ప్రాంతాలను పాలించారు అని ఇచ్చాడు. సో ఇది కరెక్ట్ కాదండి, option C is the wrong. So option D వచ్చి శాతవాహనుల పాలకులను మ్యాట్రోనిమిక్స్ ద్వారా గుర్తించారని చెప్పి ఇచ్చాడు. సో ఇది కరెక్టే. సో రాంగ్ ఏదంటే ఆప్షన్ సి. సో సరికాని వాక్యాన్ని గుర్తించండి అన్నాడు కాబట్టి option C is the right answer. So next question, Pushyamitra శుంగుడు ఉత్తర భారతదేశంలో మౌర్య వంశాన్ని నిర్మూలించి మగధలో క్రీస్తుపూర్వం 187లో శుంగ వంశాన్ని స్థాపించే సమయంలో పాలన కొనసాగిస్తున్న శాతవాహన రాజు ఎవరు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ శ్రీముఖుడు, ఆప్షన్ బి కణ్వుడు, ఆప్షన్ సి మొదటి శాతకర్ణి, ఆప్షన్ డి రెండో శాతకర్ణి అని ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ సి మొదటి శాతకర్ణి. ఓకే, సో ఇతని సమకాలీకుల్లో పుష్యమిత్ర శుంగుడు మగధను పాలించేవాడు. సో ఖారవేలుడు వచ్చి కళింగను పాలించేవాడు. అలాగే డిమిట్రియస్ సో ఇండో గ్రీక్ వాయువ్య భారతదేశాన్ని పాలించేవాడు ఫ్రెండ్స్. సో ఇతని భార్య నాగనిక ప్రాకృతంలో నానాఘాట్ శాసనాన్ని అయితే వేయించింది. సో నానాఘాట్ శాసనంలో ఒకటో శాతకర్ణి బిరుదులు ఏమేమి ఉంటాయి? సో ఏమేమి ఉంటాయంటే అప్రతిహార చక్ర, ఏకవీర, శూర, దక్షిణ పదాధిపతి అని చెప్పేసి ఉంటాయి. ఓకే, అలాగే పురాణాల్లో ఇతన్ని మహన్ మల్లకర్ణ అని కూడా పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇతని గురించి ఇంకా చెప్పాలంటే సో వైదిక సాంప్రదాయాల్ని పాటించి ఒక రాజసూయాగం, రెండు అశ్వమేధ యాగాలను నిర్వహించాడు. సో అలాగే బ్రాహ్మణులకు పన్ను మినహాయింపు, భూములను దానం చేశాడు. అలాగే వైవాహిక సంబంధాల ద్వారా సామ్రాజ్య విస్తరణకు కృషి చేసిన మొదటి రాజు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, కవి వత్సలుడు అనే బిరుదు గల శాతవాహన రాజు ఎవరు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ యజ్ఞశ్రీ శాతకర్ణి, వశిష్ఠోపుత్ర పులోమావి, హలుడు, గౌతమిపుత్ర శాతకర్ణి అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ సి హలుడు. ఓకే, హలుడిని కవి వత్సలుడు అనే బిరుదుతో పిలవడం జరుగుతుంది. సో ఇతను ప్రాకృతంలో గాథ సప్తశతి అనే గ్రంథాన్ని రచించాడు. సో ఇది గుర్తుపెట్టుకోవాలండి. అలాగే ఇతను శతాబ్సి, అభిధాన చింతామణి అనే గ్రంథాలను కూడా రచించడం జరిగింది. సో ఇతని కాలాన్ని మనం ప్రాకృతంలో స్వర్ణయుగం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఇవి ఇతని గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, బృహత్కథ, వాత్సాయన కామసూత్ర, కావ్యమీమాంసంలో ఏ పాలకునికి సంబంధించిన ప్రశంస కనిపిస్తుంది అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ శ్రీముఖుడు, option B Satakarni, option C Kuntala Satakarni, option D రెండో శాతకర్ణి అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి కుంతల శాతకర్ణి. ఓకే, ఈ కుంతల శాతకర్ణి గురించి వాత్సాయన కామసూత్రం, అలాగే రాజశేఖరుడి కావ్యమీమాంసం, అలాగే కున్ననాటి బృహత్కథలో సో ప్రస్తావించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో వాత్సాయన కామసూత్రాన్ని తెలుగులోకి అనువదించిన వారు ఎవరంటే పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇతను బిరుదు ఏంటంటే విక్రమార్క అని. ఇతని కాలంలోనే మెయిన్గా సో సంస్కృతం అనేది అభివృద్ధి చెందింది. సో ఇతని ఆస్థానంలోనే శర్వవర్మ అనే అతను కాతంత్ర వ్యాకరణంను సంస్కృతంలో రచించడం జరిగింది. అలాగే సోమదేవుడు కథా సరిస్తాగరం అనే గ్రంథాన్ని కూడా రచించడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, Satavahana పాలకుల వరుస క్రమం అని చెప్పి ఇచ్చాడు క్వశ్చన్లో. సో ఆప్షన్ ఏలో మనకి యజ్ఞశ్రీ శాతకర్ణి, రెండో పులమావి, గౌతమిపుత్ర శాతకర్ణి ఇచ్చాడు. ఆప్షన్ బిలో రెండో పులమావి, గౌతమిపుత్ర శాతకర్ణి, హలుడు, యజ్ఞశ్రీ శాతకర్ణి ఇచ్చాడు. ఆప్షన్ సిలో గౌతమిపుత్ర శాతకర్ణి, రెండో పులమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి ఇచ్చాడు. ఆప్షన్ డిలో హలుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, రెండో పులమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి అని ఇచ్చాడు. సో మనకి శాతవాహన వంశవృక్షం అనేది గుర్తుంటే సో మనం దీనికి ఆన్సర్ చేయొచ్చు. సో ఇందులో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ D is the right answer. హలుడు, హలుడు తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి, తర్వాత రెండో పులమావి, సో యజ్ఞశ్రీ శాతకర్ణి. సో మనం వంశవృక్షాన్ని చూసుకుంటే సో ఫస్ట్ శ్రీముఖుడు, శ్రీముఖుడు తర్వాత కన్హుడు ఆర్ కృష్ణుడు, దాని తర్వాత వచ్చే వాళ్ళు ఒకటవ శాతకర్ణి. సో దాని తర్వాత వేదశ్రీ శాతకర్ణి ఆర్ పూర్ణోత్తుంగుడు వస్తారు. సో దాని తర్వాత రెండో శాతకర్ణి, దాని తర్వాత కుంతల శాతకర్ణి, తర్వాత ఒకటో పులమావి, తర్వాత హలుడు, హలుడు తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి. సో దాని తర్వాత రెండో పులమావి లేదా ఆయన్నే వశిష్ఠిపుత్ర పులమావి అని చెప్పి చెప్తాం. సో దాని తర్వాత వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి వస్తారు, తర్వాత యజ్ఞశ్రీ శాతకర్ణి వస్తారు, తర్వాత విజయశ్రీ శాతకర్ణి, తర్వాత లాస్ట్ను మూడో పులమావి వస్తాడు. సో కాబట్టి మనకి శాతవాహన వంశవృక్షం అనేది గుర్తుండాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వన్లో సరైనవి గుర్తించండి అని ఇచ్చాడు. ఆప్షన్ 1లో ఓడతెర చాపగల నాణాలు వేయించింది యజ్ఞశ్రీ శాతకర్ణి అని ఇవ్వడం జరిగింది. సో యజ్ఞశ్రీ శాతకర్ణి ఓడతెర చాపగల నాణాలు వేయించాడు కాబట్టి so first one is right. Second one వచ్చేసి మొదటి శాతకర్ణి ముందుగా వెండి నాణాలు వేయించాడని ఇచ్చాడు. సో ఇది కూడా రైటే. ఆప్షన్ 3లో వచ్చేసి ఉజ్జయిని పట్టణం గుర్తుగల నాణాలు వేయించింది మొదటి శాతకర్ణి గౌతమిపుత్ర శాతకర్ణి, ఇది కూడా రైట్ ఆన్సర్. ఆప్షన్ 4 వచ్చి గౌతమిపుత్ర శాతకర్ణి శకరాజైన సాహపాన్ని వెండి నాణాలు తిరిగి తన చిహ్నంతో పునఃముద్రించాడు అని ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే. సో ఆప్షన్ 1 2 3 4 సో ఇవన్నీ కరెక్టే కాబట్టి సో ఆన్సర్ వచ్చేసి option A. Okay, so next question, క్రింది సాహిత్య రచనలో ఏది శాతవాహన రాజకీయ చరిత్ర గురించి సమాచారాన్ని అందిస్తుంది అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ భాష యొక్క స్వప్న వాసవదత్త, ఆప్షన్ బిలో సోమదేవుని కథా సరిస్తాగరము, ఆప్షన్ సిలో శూద్రకుని మృచ్ఛకటిక, ఆప్షన్ డిలో వజ్జిక కౌముది మహోత్సవం అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి సోమదేవుడి కథా సరిస్తాగరము. సో ఇది రాజకీయ చరిత్ర గురించి తెలిపింది శాతవాహనులది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది రెండు ప్రకటనలు ఇవ్వబడ్డాయి. ఒకటి ఆప్షన్ ఏగా మరొకటి కారణంగా రాయబడింది. సో వాదన వచ్చేసి శాతవాహనుల సమాజం మాతృ సంబంధ అంశాల జాడలను చూపుతుంది అని ఇచ్చాడు. సో కారణం వచ్చేసి శాతవాహనుల కాలం నాటి నిజమైన పాలకులు రాజులు కాదు రాణులు అని చెప్పి ఇచ్చాడు. సో మనకి ఆప్షన్స్లో ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ ఇచ్చాడు. ఆప్షన్ 2లో ఏ మరియు ఆర్ రెండు నిజం కానీ ఆర్ అనేది ఏకి సరైన వివరణ కాదని ఇచ్చాడు. ఆప్షన్ 3లో ఏ నిజం కానీ ఆర్ తప్పు, అలాగే ఆప్షన్ 4లో ఏ తప్పు కానీ ఆర్ నిజం అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3. సో ఏ నిజం కానీ ఆర్ తప్పు. Okay, so next question. So ఈ క్వశ్చన్స్ మీరు ఈజీగానే ఆన్సర్ చేయొచ్చు కానీ డెప్త్గా మీకు ఐడియా ఉండాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, త్రిసముద్ర తోయ పీతవాహన అనేది ఎవరి బిరుదు అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ మొదటి Pulamavi, option B Gautamiputra Satakarni, option C Yajnasri Satakarni, option D మొదటి Satakarni. So answer option B Gautamiputra Satakarni. So ఈ గౌతమిపుత్ర శాతకర్ణి Saathavahunulu అతి గొప్పవాడు ఫ్రెండ్స్. అలాగే క్రీస్తు శకం 78లో శాలివాహన యుగాన్ని అయితే ప్రారంభించాడు. ఓకే, సో ఇతని బిరుదులు గుర్తుపెట్టుకోవాలి మనం. క్షత్రియ ధర్మ మాప మర్దన, ఏకబ్రాహ్మణ, వర్ణ సాంకర్య నిరోధక, ఆగమ నిలయ, బెనాటక స్వామి, అలాగే త్రిసముద్ర తోయ పీత వాహన. ఓకే, సో అలాగే ఇతని కాలం నుంచి రాజుల తల్లుల పేర్లను తమ పేర్లతో జోడించే సాంప్రదాయం అనేది ప్రారంభమైంది. ఓకే, సో ఇతనేమో నాసిక్ దగ్గర జోగల్ తంబి అనే యుద్ధంలో శకరాజు శాపాన్ని ఓడించి అతన్ని ముద్రించిన వెండి నాణ్యం సేకరించి తన చిహ్నాలతో పునర్ముద్రించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, అలాగే ఇతను వైదిక సంప్రదాయాన్ని పాటించడంతో పాటు బౌద్ధ మతాన్ని కూడా ఆదరించడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో శాతవాహనుల కాలానికి సంబంధించిన శాసనం ఏది అని క్వశ్చన్ అడిగాడు. సో మనకి ఆప్షన్ 1 వచ్చేసి నాసిక్ గుహ శాసనం, ఆప్షన్ 2 నానాఘాట్ శాసనం, ఆప్షన్ 3 మొగా శాసనం అని ఇచ్చాడు. సో అందులో దిగువ ఇవ్వన్న కోడ్ల నుండి సరైన సమాధానం ఎంచుకోండి అని చెప్పి కూడా ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ వచ్చి 1 2 మాత్రమే, ఆప్షన్ బి 1 3 మాత్రమే, ఆప్షన్ సి 1 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3 అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ. సో 1 2 మాత్రమే, నాసిక్ శాసనం మరియు నానాఘాట్ శాసనం. ఓకే, సో శాసనాలు ఎవరు వేశారు, ఎవరు మీద ఉన్నాయి అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. సో శాసనాలు అనేవి కంపల్సరీ ఇంపార్టెంట్. సో నానాఘాట్ శాసనం వేసింది నాగనిక. సో నాసిక్ శాసనంని వేయించింది గౌతమి బాలశ్రీ. అలాగే కార్లే ధరణికోట శాసనాలు వేయించింది రెండో పులమావి. అలాగే చినగంజాం శాసనం వేయించింది యజ్ఞశ్రీ శాతకర్ణి. అలాగే నాగార్జునకొండ శాసనం వేయించింది విజయశ్రీ శాతకర్ణి. అలాగే మాక్కిధోని శాసనం వేయించింది మూడో పులమావి. ఓకే, శాసనాలు అనేవి కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఏ చాప్టర్ నుంచి అయినా సో ఈ శాసనాల నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి సో శాసనాల్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహన పాలకులకు సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చాడు. ఆప్షన్ 1 వచ్చి గౌతమిపుత్ర శాతకర్ణి సాధించిన విజయాల గురించి నాసిక్ శాసనంలో ప్రస్తావించారని ఇచ్చాడు. ఆప్షన్ 2 వచ్చేసి బ్రాహ్మణులకు పన్నురహిత భూములను మంజూరు చేయడం ప్రారంభించాడు అని ఇచ్చాడు. ఆప్షన్ 3లో రోమన్లు మొదటి శాతవాహనుల పాలనలో భారతదేశం యొక్క దక్షిణ భాగంతో వ్యాపారం ప్రారంభించారు అని ఇచ్చాడు. సో ఇందులో పైన ఇవ్వబడ్డ ప్రకటనలో ఎన్ని సరైనవని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 3 మాత్రమే, ఆప్షన్ డి ఏది కాదు అని ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ బి 2 మాత్రమే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
క్రింది స్టేట్మెంట్లను పరిగణించండి మరియు సరైన స్టేట్మెంట్లను ఎంచుకోండి అని ఇచ్చాడు. సో ఆప్షన్ 1 వచ్చేసి శాతవాహనుల పాలనలో వ్యవసాయం ప్రధాన ఆదాయ వనరు అని ఇచ్చాడు. అలాగే ఆప్షన్ 2లో వ్యవసాయోత్పత్తిలో సగభాగం భూమి పన్నుగా వసూలు చేయబడింది అని ఇచ్చాడు. ఆప్షన్ 3లో తొలి Saathavahunulu వైదిక మతాన్ని అనుసరించాడని ఇచ్చాడు. ఆప్షన్ 4లో Saathavahunulu తర్వాతి Saathavahunulu బౌద్ధ మతాన్ని ఆదరించారు అని చెప్పించాడు. ఆప్షన్స్లో మనకి 2 3 కరెక్ట్, లేదా 1 3 4 కరెక్ట్, లేదా 1 2 3 4 కరెక్ట్. సో ఏది కాదని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి 1 3 4, ఈ 3 కరెక్ట్ కాబట్టి సో ఆన్సర్ బి అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో పంటలో ఎన్నో వంతును భూమి శిస్తుగా వసూలు చేసేవారు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి option A 6, option B 5, option C 4, option D 3. So answer option A 6. Okay. So next question, శాతవాహనుల కాలంలో వృత్తి పనివారు చెల్లించే పన్ను పేరేమిటి అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్లో option A Karukara, option B Sreni, option C Shreshti, option D Kalika. So answer option A. So ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో వృత్తి పన్ను చెల్లించే వారిని ఏమంటారు, అలాగే సో వాళ్ళ యొక్క జీవనాధారం ప్రకారం వాటిని ఏ పేరుతో పిలుస్తారని చెప్పేసి. సపోజ్ హలక అంటే ఏంటంటే పొలం దున్నేవాడు లేదా వ్యవసాయదారుడు అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే కులిక అంటే నేత పనివాడు అని చెప్పేసి, కులరిక అంటే కుమ్మరివాడు అని చెప్పేసి, కమ్మర అంటే ఇనుము పనివాడు అని చెప్పేసి, అలాగే వేచ అంటే వైద్యుడు అని చెప్పేసి, మీదిక అంటే మెరుగు పెట్టేవాడు అని చెప్పేసి, ఇవన్నీ మీరు సో గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రాలో లభ్యమైన మొదటి శాసనం ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి option A Bhattiprolu, option B Amaravati, option C Guntupalli, option D ఏది కాదు అని ఇచ్చాడు. So answer option C Guntupalli. Okay, next question, Buddha పాదారాధన గురించి ప్రస్తావించిన గ్రంథం ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A Indica, option B Gatha Saptashati, option C Leelavathi Kavyam, option D Brihatkatha. So answer option B Gatha Saptashati. So and last question friends, Sharvavarma మరియు గుణనాఢ్యుడు ఎవరి ఆస్థానంలో ఉండేవారు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో option A Kuntala Satakarni, option C Yajnasri Satakarni, option C Halludu, option D మొదటి Pulomavi. Okay, so answer option A Kuntala Satakarni. Okay, so ఇతని ఆస్థానంలో ఉండే శర్వవర్మనే మనకి కాతంత్ర వ్యాకరణం సంస్కృతంలో రచించడం జరిగింది. ఓకే, ఇందులో గుణనాట్యుడు మరియు శర్వవర్మ మధ్య కుంతల శాతకర్ణికి సంస్కృతం నేర్పించే విషయంలో పోటీ ఏర్పడింది. సో ఈ పోటీ ప్రకారం కుంతల శాతకర్ణి 6 నెలల్లో శర్వవర్మ సంస్కృతాన్ని నేర్పిస్తే గుణనాట్యుడు అడవులకు వెళ్ళిపోవాలి. శాతకర్ణికి సంస్కృతం నేర్చుకోకపోతే శర్వవర్మ అడవులకు వెళ్ళాలి. కానీ కుంతల శాతకర్ణి 6 నెలల్లోపు సంస్కృతం నేర్చుకోవడంతో గుణనాట్యుడు అడవులకు వెళ్ళిపోయాడు. ఈ పోటీ గురించి సోమదేవుడు తన కథా సరిత్సాగరంలో వివరించడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో ఇవి ఫ్రెండ్స్. సో వీటికి సంబంధించిన బిట్స్. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.